Please subscribe Gangaputra Bunny YouTube channel.
ఈ Gangaputra Bunny YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, అందరికీ నమస్కారం. So please subscribe Gangaputra Bunny YouTube channel.
ఆయన అందరికీ నమస్తే, నేను మీ Gangaputra bunny. సాయంత్రాన్ని మెట్రో ట్రైన్కి అయితే వెళ్తున్నా. ఎక్కడికో తెలుసా, మన తెలంగాణలో ప్రసిద్ధి గల వినాయకుడు ఖైరతాబాద్. ఈ మెట్రో స్టేషనా లేకుంటే రైల్వే స్టేషన్ అసలు అర్థం కావట్లేదు. ఇక్కడ నార్మల్గా లేరు మెంబర్స్ అయితే. ఇదైతే మన ఎంట్రీ బోర్డు. ఇక్కడ ఎంట్రీ బోర్డు నుంచి లాస్ట్ వెళ్ళేంత వరకు మొత్తం మన రేవంత్ అన్న ఫొటోస్ ఉంటాయి. అట్టు ఉంటుంది ఇక రేవంత్ అన్న. లోపలికి వచ్చేటప్పుడు ఇక మొత్తం జాతరలో ఉంది. ఇక ఏంది ఐటమ్స్, పది రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు అనుకుంటే మొత్తం అమ్మేస్తుర్రు. ఇక మన వాళ్ళు వెళ్తూనే కొనేసుకుంటారు. ఇక షాపింగ్ లాంటిది ఒప్పుకుంటారా, అది ఇక తక్కువ రేట్లో అంటే మార్చుకుంటారు ఇక మొత్తం. నేను మెల్లమెల్లగా మెల్లమెల్లగా ముందుకు కొనసాగుతూ ఉన్నా. ఇప్పుడు మొదలైందన్న. ముంగల అంతమంది జనాలు చూసేటప్పటికి అయిపోద్దిలే అనుకున్నా, కానీ ఇట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్ళే కొద్దీ ఇంకా తరగట్ల ఆడనే ఉంటున్నాం. జనాలు ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా ముందుకు వెళ్ళే కొద్దీ నాకైతే వినాయకుడిని చూడాలి చూడాలి అని ఆతృత ఇంకా పెరిగిపోతుంది. ఇగో చూస్తున్నారు కదా, ఆడ నుంచి అయితే ఈడ వరకు వచ్చేస్తున్నా. కానీ ఇప్పుడు కూడా నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఇంతమంది జనాల్లో కూడా వీళ్ళు ఎట్లా అమ్ముతుర్రు ఇప్పటికీ అర్థం కావట్లే. అయినా ఇగో ఈ వ్యాపారస్తులు మాత్రం గ్రేట్ అబ్బా. ఎప్పటికైతే పర్లే, కొంచెం ముందుకు వెళ్తున్నా కదా, హ్యాపీలో అయితే ఒక వీడియో తీసుకున్నా, సెల్ఫీ వీడియో. నాకైతే ఆడ నుంచి ఈడ వరకు వచ్చేటప్పటికి ఎగ్జాక్ట్లీ టూ అవర్స్ అయితే పట్టింది. సో ఇక్కడ కూడా చిన్న నాకు లడ్డు మాత్రమే దర్శించుకున్నాను. ఇక ఇంకా ముందు కొనసాగుతున్నా. ఇక నీ నాతో పాటు ఇక చాలామంది ఉన్నారు. ఇక నాకంటే ఆతృత వీళ్ళు కల్పిస్తుందేమో. ఇక ఇంకా నేను సింగిల్, ఇక నాకు పర్వాలేదు. ఇక ఫ్యామిలీ మెంబర్స్, చిన్న పిల్లలు అందరు వచ్చిర్రు. ఇంకా దేవుడి మీద ఎంత భక్తి ఉందో చూడరు. ఇక పాపం చూసారుగా ఎంత క్యూట్గా ఉంది. అంతమంది జనాల్లో కూడా చాలా క్యూట్గా ఉంది. నన్ను చూస్తుంది విచిత్రంగా. ఎంతమందిలో కూడా కలర్ ఫోటోస్ చూసేటప్పుడు కొంచెం అమ్మయ్యా అనిపించింది.
అంటే ఎస్.
అయ్యయ్యో పాప ఏడుస్తుందా, అరే ఎట్లా ఉంటే నాకే ఎంతమంది జనాలా అనిపిస్తుంది. పాపం పాప కనిపించదా, అది కూడా చెమటలు పట్టేస్తున్నాయి ఇక మొత్తం. ఇంకొంచెం అయితే దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ నుంచి కూడా జూమ్ చేసి ఇంకా చూడాలి అనుకుంటున్నాను. అంత ఆతృత ఉంది నాకు, ఎంత ఆతృత అంటే చూడాలి అని. ఇంతమంది జనాల్లో కూడా వెనక్కి వెళ్ళకుండా ఇంకా ముందుకు కొనసాగిద్దాం, ఇక మనం వచ్చే పని అయితే పూర్తి చేద్దామనేసి వచ్చేసిన దేవుని భక్తి.
వీడియో తీస్తే నవ్వుతున్నారు, సిగ్గుపడుతున్నారు, అసలు అర్థం కావట్లేదు.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా
నా అదృష్టం కొద్ది అయితే నేను విఐపి దర్శనంలోకి అయితే నన్ను పోలీసులు నెట్టేశారు. సో ఇక్కడ ఫుల్ ఎక్కువ మంది ఉన్నారు కనుక విఐపి దర్శనంలోకి అయితే వచ్చేసిన. ఈడ వరకు వచ్చి మొత్తం బ్లాక్ చేసారు. నేను అనుకున్నా జర్రంత ముంగల పోతే మొత్తం దర్శనం అయిపోతుంది కదా అని. ఇన్నర్ ఫీలింగ్ అట్లా ఉంటాయి మరి, తప్పదు. పాపం వానికి కూడా విసుకొచ్చిందేమో, ఇక ఒక్కసారి వదిలేసిండు మా అందరినీ. విఐపి దర్శనం ఏంటంటే మెల్లగా కాదు, ఒకేసారి అందరు బోర్రా బాయ్ చూసుకోర్రు ఇక అనేసి ఇక మొత్తం ఫ్రీడమ్ ఇచ్చేసారు కాకైతే మనకి. ఇక మన పోలీస్ కాకలు ఏమంటారో చూసినా పదండ్రా బాయ్ పదండ్రా అంటే కదా కాకా ఏం చేద్దాం తప్పదే, డ్యూటీ చేయాలే కాకా, మస్తు కష్టం ఉంటుంది అబ్బా ఇంతమందిలో పోలీస్ కాకలు డ్యూటీ చేయాలంటే. ఈ ప్రసిద్ధి గల వినాయకుడిని దర్శించుకోవడానికి అది కేవలం తెలంగాణ వాళ్ళు మాత్రమే కాదు, ఆంధ్ర వాళ్ళు అండ్ ఇరువురు రాష్ట్రాల వారు కూడా వస్తున్నారు. అంత ప్రసిద్ధి కలది ఇది. అలా దగ్గరకు వచ్చేటప్పటికైతే మొత్తం పూనకాలు వచ్చేస్తుండే. అబ్బా బాబా బాబా చూడాలంటే తల పైకెత్తి చూడాలి, అంతగానో చూసుర్రు. అమ్మ ఏమన్నా ఉంది వినాయకుడు. దేవుని ముందుకు వచ్చేటప్పటికైతే ప్రతి ఒక్కరు ఫోన్లు తీసి వీడియోలు ఫోటోలు అయితే తీసేస్తుర్రు. నేను ఇంతగానే గమనించిన ఒక్కరు కూడా ఇక చేతులు పైకి దండం పెట్టేసి అరే తండ్రి ఇంత దూరం వచ్చి ఉన్నా కదా, నా ఫ్యామిలీని నన్ను మంచిగా చూడని ఒక్కరు కూడా మొక్కేదిలే, అందరు సో చేయడానికి వచ్చారు అనిపిస్తుంది నాకైతే. ఇక నేనంటావా, నేను కూడా ఎట్లయినా వచ్చినా, బట్ ఏంటంటే నేనైతే మొక్కుకున్నా, నా వీడియో చూసిన వాళ్ళకి నా సబ్స్క్రైబర్స్కి జర సల్ల చూడు తండ్రి అయితే మొక్కుకున్నా. ర్యాంప్ ర్యాంప్ అయిపోతుంది, ర్యాంప్ బాస్ బాస్ని చూడాలంటే ఆ మాత్రం ర్యాంప్ ఉండాలి, కనిపిస్తున్నాయిగా.
దర్శనం అయిపోయిన తర్వాత కూడా బయటికి వెళ్ళాలంటే అస్సలు కాలేదు. కానీ బయటికి వెళ్ళే ముందు ప్రసాదం తీసుకొని చాలా ఆతృతతో ఉన్నా నేను. ప్రసాదం కోసం అయితే చాలా సెర్చ్ చేస్తున్నా, బట్ ఎక్కడ కనిపించట్లేదు.
ఎక్కడైతే ప్రసాదం పెట్టేస్తున్నారు కానీ అది ఓన్లీ లైన్లో వచ్చిన వాళ్ళకి మాత్రమే ప్రసాదం ఉంటుంది అని చెప్తున్నారు. మేమైతే విఐపి లైన్లో వచ్చాం కనుక మాకు ప్రసాదం లేదు, బట్ ప్రసాదం తీసుకోకుండా వెళ్ళలేదే లే.
ఎలా సాధ్యం బ్రో అట్లా?
పులిహోర ప్రసాదం కావాలంటే ఖచ్చితంగా మనకు కవర్ కావాలి, కవర్ కావాలంటే లడ్డు కొనాలి, తప్పదుగా కొనేసినాయి. ఇక అడగగానే ప్రసాదం తేవండి సార్ అంటే కవర్ ఇచ్చాను, ప్రసాదం వెంటనే తెచ్చారు. చెప్పానుగా ప్రసాదం తీసుకోకుండా వెళ్ళేదేలే. వెళ్ళే దోవలో అయితే మనకి ఇక్కడ ప్రసాదాలు అయితే అమ్ముతూ ఉన్నారు. లడ్డు వచ్చేసి యాభై రూపాయల నుంచి వంద రూపాయల నుంచి రెండు వందల వరకు కూడా ఉంది పెద్ద లడ్డు వచ్చేసి. అదేవిధంగా పులిహోర ప్యాకెట్లు కూడా అమ్ముతున్నారు. నిజంగా చెప్తున్నా తెలంగాణ పోలీసు సార్లు అయితే చాలా మెచ్చుకోవాలి. ఇంతమందిని ఎలా కంట్రోల్ చేస్తున్నారు నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకవైపు లడ్డూలు, మరొక వైపు మార్కెటింగ్, పెద్ద మార్కెట్ చేసేసారు. నిజంగా ఒక యాత్ర కాదు జాతరలాగా జరుగుతుంది ఇక్కడ.
అక్కడి నుంచి వచ్చేసి మన ఐమాక్స్కి అయితే డైరెక్ట్ ఎగ్జిట్ ఇచ్చేసాడు. ఈ టైంలో వచ్చేసి చాలా మంది అయితే చాలా మంది వచ్చేసారు. ఈ సీజన్లో మాత్రమే రాగలరు ఇంతమంది, అస్సలు ఖాళీ లేదు. అలాగే తోవలో వచ్చేసి మనకి బుల్లి గాంధీ తాత స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. తను నిజంగా బొమ్మ అనుకున్న దగ్గరికి వెళ్ళి చూస్తే గ్రేట్ అబ్బా.
దగ్గరికి వెళ్ళి మరి చూసినా నిజంగా తన మనిషి అయినా అంత పెయింటింగ్ వేసుకొని అలాగా స్టాచ్యూ లాగా నిలబడడం అంటే చాలా గ్రేటు. నాకైతే నిజంగా చెప్తున్నా చాలా బాధ అనిపించింది. ఏదో నాకు తగినంత నేను సహాయం చేసిన, కానీ చివరికైతే తను నవ్వించడానికి అయితే చాలా ప్రయత్నించాను. తను నవ్వుతుంటే నాకు చాలా బాగా అనిపించింది అబ్బా.
ఇంకొంచెం ఇంకొంచెం
తనైతే ఇందాక నుంచి గమనిస్తున్నా, తను తన ఫోటో తీసుకుంటున్నా తెలియట్లేదు, ఐమాక్స్ ఫోటో తీసుకుంటే అస్సలు తెలియట్లేదు. ఉంటారులే కొంతమంది ఇట్లాంటి వాళ్ళు.
అయ్యా ఏం చేస్తున్నా?
ప్రసాదం తిందామనేసి ప్రసాద్ థియేటర్కి వచ్చేసి ప్రశాంతంగా తింటున్నాం ఇద్దరం కలిసి. నాకు పులిహోర ప్రసాదం అంటే చాలా ఇష్టం, దాంట్లో పల్లీలు అంటే ఇంకా ఇష్టం. ప్రసాద్ థియేటర్ పక్కన ఒక న్యాచురల్గా మంచి వినాయకుడిని అయితే పెట్టేశారు.
బ్రో ఇది మట్టి వినాయకుడా? ఆవ్, చాలా బాగా తయారు చేశారు. లడ్డు కూడా మట్టితో తయారు చేశారు. ఏ కాదు కదా.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఐమాక్స్ బయట వరకు వచ్చి కూడా లోపలికి వెళ్ళిపోతే బాగోదు అనేసి ఇద్దరం అయితే లోపలికి ఎంటర్ అయిపోయినాం. ఇక లోపల చూసేటప్పుడు కదా ఇక అందాలు కనిపిస్తున్నాయి కదా. ఈ టైంలో ఇంతమంది గ్యాదరింగ్లు అయితే నేను ఫస్ట్ టైం చూస్తుంటా. ఇది ఓన్లీ గణేష్ సీజన్ మాత్రమే ఇంతమంది వస్తారు ఇక్కడికి. కానీ లోపల వ్యూ మాత్రం వేరే లెవెల్ అబ్బా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? It's okay.
పుటా పురా పుటా లేపురా, ఎట్టినా కొడుకు లేపు, మొత్తం లేపు. నీలాగా ఉందిగా మొత్తం. Bro, do you know Telugu? Why bro? Only are from Tripura? Fantastic.
మొత్తం ఇక్కడ గేమ్ జోన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ గేమ్స్ ఆడాలనుకుంటే మనకి ఖచ్చితంగా కార్డు ఉండాలి. కార్డు తీసుకోవాలంటే మినిమం వెయ్యి రూపాయలు ఛార్జెస్ ఉంటాయి. ఆ కార్డులో వెయ్యి రూపాయలు అయిపోయిన వెంటనే మళ్ళీ వేసుకోవాలనిపిస్తుంది, ఎందుకని నేను అనుభవించాను కనుక. లిఫ్ట్ అడిగినా కానీ ఆపకుండా పోతుండే, ఎందుకని చూస్తే మొత్తం ఫుల్ అయిపోయారు, అందరు లేడీస్ ఉన్నారు.
కలర్ఫుల్ అందాలు మొత్తం.
అంటే ఎస్.
ఐమాక్స్ వచ్చాక కూడా మనం ట్యాంక్ బండ్ వెళ్ళకపోతే ఖచ్చితంగా ఫీల్ అవుతుంది. సో ఆ మాదిరిగానే ఒకటి లుక్ వేసుకుందాం పక్కనే కదా అనేసి వచ్చిండ. కాస్త కాళ్ళ నొప్పి అయితే నేను కాస్త రిలాక్స్గా కూర్చుని అక్కడ అందరు కూర్చున్నారు. వ్యూ మాత్రం చాలా బాగుంది, the best అనిపించింది ఈరోజైతే నాకు, సూపర్. మొత్తం తిరిగాక అయితే మేము ఎల్బీనగర్కి వచ్చేసిండాము. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే నా పక్కనే కనిపిస్తుంది కదా పేరు సంతు. అసలు లడ్డూ మాత్రం అసలు కింద పెట్టట్లే. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much.